మీ పేరే పేరు?
చెప్తా.
మల్లయ్య కాదు, యాదవ సంఘం, యాదవ సంఘం ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ ఆయన.
ఎవరు ఈయన? అదే ఆయనకే తెలుగు పెడతా వీడియో ఇప్పుడు ఇలా తీసిందంతా పెడతా అప్పటికి
ఈయనది రావాలి ఫస్ట్.
ఈయన వస్తుంది.
మల్లయ్య మల్లయ్య అంటే ఆయన.
ఫ్రీ క్యాంప్ దాదాపు చాలా పెట్టినాం, చాలా పెట్టినాం. మీకు ఇక ముందు నేను చెప్తాను, నాకు తెలియదు.
మీరు మీరు చెప్పుకోరా?
గణేష్
చంద్రయ్య ఫస్ట్
ఈ మా బిల్డింగ్
ఐదు నిమిషాల కాడ ఏముంది బాబు?
సార్ వాళ్ళ
మీ ఊరు మీరు అర్థం చేసుకోవాలి. మేము అడిగే
అందరు పోతారా? తాగలా నువ్వు పొద్దాక కొత్త.
జ్యోతి ఎవరు? జ్యోతి అయిపోయిందా?
It is formed. Needles వస్తుంది.
B P H. Tamsulosin.
हाँ, लिख सकते पहले का है।
ये आगे का है, पहले का है? कैलकुलाई है ना?
జ్యోతి ఇగో.
उसका निशान हाँ, टाइटन नहीं है, प्रोस्टेट दूसरा है या नहीं? వస్తుందా? నొప్పి వస్తుందా?
Burning sensation और uncontrolled.
గట్టిగా చెప్పు సార్, కదా గట్టిగా చెప్పు.
ఏం ఏం ఇబ్బంది లేదు, కూర్చోవడంలో ఇబ్బంది ఏం లేదు, నడవడంలో ఏం ఇబ్బంది వస్తుంది?
మెల్లగా పడ్డది.
ना ही इनको इश्यू अराइज हुआ, नथिंग मोर.
It can be urinate. I have I have this thing.
वो तो मैंने पेशेंट को देखा, उसको एब्डोमिनल पेन में भी है, जिसको बीपीएच आया है।
हाँ, see this. Hepatitis हो सकता है तो this is
ఇది కూడా అప్పుడే తీయించారు కదా. ఆయాసం వస్తుందా?
And then it
ఆయాసం వస్తుందా?
ఇక్కడ
గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన వైద్యం
Morning.
మనం కూడా ఒక చిన్న ఫోకస్ వీడియో తీసుకున్నారు కదా, నేను మ్యాటర్ పెడతాను, మ్యాటర్. ఇటు రమ్మా, బాబు ఒకసారి ఈ బా- ఇటు నుంచి రమ్మా.
అవును అవును, ఇద్దరు ఉన్నారు.
సార్ ఆశ సార్ రండి.
అన్ని ప్రాంతాల కూడా కనిపిస్తున్నాయి.
ఒకసారి.
నమస్తే, నేను ఫార్చ్యూన్ మెడికేర్ హాస్పిటల్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నేను సీఈఓగా పనిచేస్తాను. నా పేరు శంకర్ ప్రసాద్ రెడ్డి. ఈరోజు యాదవ సంఘం పిలుపు మేరకు ఈ మొగ్దూంపూర్ గ్రామంలో మల్లయ్య గారు మమ్మల్ని ఆహ్వానించారు. వీరికి వారి ప్రెసిడెంట్ వారికి ఈ ప్రాంతంలో ఈ కా మన గ్రామంలో ఉన్న పేద ప్రజలకు కానీ వారి సంఘ సభ్యులకు కానీ ఎవరికైనా ఏ సమస్య ఉన్నా వాళ్ళకు సమస్యలు తెలుసుకొని కావలసిన పరీక్షలు నిర్వహిస్తూ, అందులో ముఖ్యంగా గుండె స్కానింగ్, అలాగే షుగర్, బీపీ ఇలాంటివి చేస్తూ ఉచితంగానే చేస్తూ సరైన సలహాలు ఇవ్వటం జరుగుతుంది మా వైద్య బృందం. అయితే ఇందుకు గాను మేము ఇంక ఇంతే కాకుండా ఈరోజు మేము ఒక ప్రివిలేజ్ కార్డు కూడా ప్రతి వ్యక్తికి ఇస్తున్నాం. ఎవరికైతే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా హాస్పిటల్ కనుక వచ్చినట్టయితే డాక్టర్ ఫీజు తీసుకోకుండా కేవలం మామూలుగా పరీక్షలలో కూడా సగం మాఫీ చేయటం జరుగుతుంది. ఇంకా వాళ్ళు పేదవాళ్ళు అయితే ఈ సంఘం సభ్యులు ఎవరైనా మాకు రికమెండ్ చేసినట్టయితే కేవలం మందులతోనే వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఇది మేము ఈ ఒక్క చోట కాకుండా ప్రతి గ్రామంలో ప్రతి సేవా సంస్థలకు మేము కూడా మా తరఫున ఉచిత సేవలు చేసి అందిస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాల నుంచి?
పది సంవత్సరాలు దాటింది ఆ సందర్భంగా మేము చేస్తున్నాం. ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి కొన్ని వందల క్యాంపులు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా సేవా సంస్థ ఎక్కడ ఉంటే మేము అక్కడ ఉంటున్నాం. మా వంతు సేవలు మేము అందిస్తున్నాం. జై హింద్.